అనకాపల్లి జిల్లా రోలుగుంట, రావికమత మండలాల్లో నల్లరాయి, గ్రానైట్ క్వారీలతో పర్యావరణం ధ్వంసమవుతోంది. రోడ్లు, ఇళ్లు, మంచినీటి పైపులు ధ్వంసమయ్యాయి. ఫ్లోరైడ్ ప్రభావిత గ్రామాలకు వాగ్దానం చేసిన మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు కాలేదు. క్వారీల వల్ల నీరు కలుషితమై ప్రజలు కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్నారు. సిపిఎం ఆధ్వర్యంలో నర్సీపట్నం ఏడీ మైన్స్ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించి న్యాయం చేయాలని విజిలెన్స్ దర్యాప్తు డిమాండ్ చేశారు.
కేంద్రంలో ఫ్లోరైడ్ గ్రామాలకి మంచినీటి సౌకర్యం కల్పించాలి. సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని. ఈ మధ్యకాలంలోని రాజన్పేట క్వారీ అక్రమ లీజులు పొంది ఉన్నారు. అలాగే భారీ బ్లాస్టింగ్లతో రాజన్పేట గ్రామంలో బీట్లు వారిపోయాయి అని చెప్పేసి నిన్న ఆంధ్రజ్యోతి కథనం ప్రచురించడం జరిగింది. దీనిపై ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ కానీ మరియు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఏడీ సమగ్రమైన దర్యాప్తు చేయాలని మీ సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. రోలుగుంట మండల కేంద్రంలో సుమారుగా ఒక 12 క్వారీలు ఉన్నాయి. ఈ క్వారీలు ఉదయం 1 గంట నుండి 2 గంటల మధ్య భారీ బ్లాస్టింగ్లు చేయడం వల్ల రోలుగుంట కేంద్రంలో ఉన్నటువంటి మొత్తం ఇల్లులు ఉన్నటువంటి సామాన్లన్నీ కూడా పడిపోయే పరిస్థితి ఉంది. రెండోది ఏంటంటే రోలుగుంటలో ఉన్నటువంటి మన హాస్పిటల్ రోడ్డు ఏదైతే కొవ్వుగుంట రోడ్డు ఉందో దీనికి ఒక 70 టన్నుల లారీలు నిరంతరం ప్రయాణించడం, రోడ్ సైడ్ ఉన్నటువంటి కాలువలు ఏదైతే ఉన్నాయి మొత్తం అన్ని కూడా ధ్వంసం అవుతున్నాయి. వాటర్ సప్లై కూడా సక్రమంగా అవడం లేని పరిస్థితి ఉంది. రెండోది ఏ టైంలో ఏం జరుగుతున్న పరిస్థితి ఉంది. వాటి మీద సక్రమైనటువంటి దర్యాప్తు చేయాలి. దగ్గరలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం, రెవెన్యూ అధికారం అక్కడ ఉంది, పట్టించుకోవట్లేదు. అలాగే పత్రికలు అన్నీ కూడా వస్తున్నాయి, వాటి మీద కూడా చర్యలు తీసుకోలేదు. కాబట్టి సిపిఎం పార్టీగా వీటి మీద సమగ్రమైన దర్యాప్తు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ మధ్య కాలంలో అనేక ఫిర్యాదులు వెళ్ళాయి, కానీ ఏ ఫిర్యాదులు వెళ్ళినా సరే వారి మైనింగ్ మాఫియా అలాగే ఏడి అధికారులు కుమ్మక్క అవడం వల్ల మొత్తం క్వారీలు లారీలన్నీ ధ్వంసం అవుతున్నాయి. వీటి మీద చర్యలు తీసుకోకపోతే భారీ ఎత్తున ఆందోళన చేస్తామని.